హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు మార్నింగే టీ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ అది కంప్లీట్ అయినాక ఇంకా టిఫిన్ అయితే నేను టమాటా బాత్ ఉప్మా చేస్తున్నాను. ఉప్మాలోనే ఇది ఇంకో టైపు. అండ్ ఇంకా దీంట్లో అయితే కొంచెం మనము కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. టమాటాలు, ఆనియన్స్ అండ్ క్యారెట్. నాకు ఆ రోజు పచ్చిమిర్చి లేదండి, నేను చూసుకోలేదు. సో ఇంకా ఎండుమిర్చి వేసాను. అండ్ ఇంకా ఈ ఉప్మాలో అల్లం పేస్ట్ వేస్తారు. అండ్ ఫస్ట్ ఇంకా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు అండ్ పచ్చిమిర్చి లేదు కాబట్టి ఎండుమిర్చి వేసుకున్నాను. అండ్ ఇంకా మొత్తం కట్ చేసుకున్నవన్నీ మొత్తం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకా అల్లం పేస్ట్ కూడా ఫ్రై చేసుకొని అండ్ ఉప్మా రవ్వ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ లైట్ రెడ్డిష్గా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత ఇంకా దాన్ని మనం పక్కన ప్లేట్లో పెట్టేసాను. అండ్ నెక్స్ట్ ఇంకా మిగిలిన బౌల్లో అయితే వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ అండ్ ఇంకా పసుపు అయితే వేసేసాను. అవి బాగా మరిగినాక అండ్ ఇంకా ఈ ఉప్మా రవ్వ అయితే మనం దాంట్లో మిక్స్ చేసేసుకోవడమేను, ఉండలు కట్టకుండా అలా మిక్స్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మాదైతే టిఫిన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఇంకా చికెన్ చేసుకుంటున్నాము, chicken biryani, chicken fry. And ఇంకా ఈరోజు అయితే స్పెషల్ అండి, ఎందుకంటే నాది ఆ రోజు బర్త్డేను. అండ్ ఇంకా బర్త్డే vlog నేను ఇంతకు ముందే పెట్టేయాలి, షార్ట్ పెట్టినప్పుడేను. బట్ ఇంకా నేను చెప్పాను కదా నేను వీడియోస్ కూడా చాలా లేట్ అవుతున్నాయని. ఎందుకంటే అసలు వీడియో నేను ఫిఫ్టీన్ డేస్ నుంచి పెట్టలేదు. నా పాత ఫోన్ అనేది మా బాబు వాటర్లో వేసేసాడు. సో ఇంకా ఫోన్ డ్యామేజ్ అయిపోయింది, రిపేర్కి ఇచ్చాను. అది ఇంక వన్ వీక్ వాళ్ళు పెట్టుకొని ఇంకా అవ్వలేదని ఇచ్చేసారు. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా ఫోన్ కొనుక్కున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తాను ఇంకా మీకు మంచివి ఇవ్వడానికి. అండ్ ఇంకా పాత ఫోన్లో ఉన్న నేను రికార్డ్ చేసుకున్న స్టోరేజ్ అంతా ఇంకా నేను రికార్డ్ చేసుకున్నవన్నీ పోయాయి. నా బర్త్డే రోజు ఫుల్ డే తీసినవి పోయాయి. అండ్ వినాయక చవితి రోజు తీసినవి పోయాయి. సో ఇంకా నేను ఇంకా స్టోరేజ్ చేసుకున్న అన్ని క్లిప్స్ అన్నీ పోయాయి కదా. సో ఇంకా నేను అన్నీ కొత్తగా మళ్ళీ ఈ మధ్య తీసినవి పెడుతున్నాను. అసలు ఫోన్ చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను, అయినా కూడా ఇంకా అప్పుడు హెల్త్ బాగాలేక పిల్లలకి నాకు ఎవరికి హెల్త్ బాగాలేక పడుకొని ఉన్నాము. ఆ టైంలో ఫోన్ తీసుకొని వాడైతే వాటర్లో వేసేసాడు. ఇంక మా అమ్మ ఫోన్ పోయింది, నాది పోయింది. సో ఇంకా డబ్బులు లేక ఇప్పుడైతే కొనుక్కున్నాను. ఇప్పుడైతే ఇంకా వీడియోస్ కంటిన్యూ చేస్తానండి మీకోసము. అండ్ ఇంకా నేను బిర్యానీ ఇంతకుముందు కూడా ఎలా చేయాలో చూపించాను కదా. అండ్ ఇంకా బిర్యానీ అయితే ఇంకా చేసేసి ఇంకా మామూలుగా కరెంట్ కుక్కర్లో పెడితే చాలా బాగా వస్తుంది. కరెంట్ కుక్కర్ కూడా పాడైపోయింది, కొనుక్కోవాలి. సో ఇంకా గ్యాస్ మీద పెట్టేసి ఇంకా ఫైనల్గా చికెన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా చికెన్ రెసిపీ కూడా మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా. సో ఇంకా బిర్యానీ ఒక స్టవ్ మీద పెట్టేసి అండ్ ఇంకా చికెన్ అయితే ఇంకా ఇంకో స్టవ్ మీద పెట్టేసాము. అండ్ ఇంకా దీంట్లోకి రైతా అయితే చేసుకుంటున్నాము. అండ్ ఇంకా మా అబ్బాయికి నేను చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో అందుకని రెగ్యులర్గా ఇదే చేయాల్సి వస్తుంది.
అండ్ ఇంకా చికెన్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. అండ్ ఇంకొక పక్క బిర్యానీ కూడా ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఈసారి అయితే నేను బాస్మతి రైస్తో చేశాను. బాస్మతి రైస్ కన్నా నార్మల్ రైస్తోనే నాకు నచ్చుతుంది, నార్మల్ రైస్తోనే బాగుంటుంది. బట్ ఈసారి నేను మన షాపింగ్కి వెళ్ళినప్పుడు బాస్మతి రైస్ తెచ్చాను. సో అదైతే చేస్తాను. అండ్ ఇంకా ఫైనల్గా మొత్తం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకా నేనైతే ఇంకా బర్త్డే రోజు చెప్పాను కదా, సో నేనైతే ఇంకా మార్నింగే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా నేను బర్త్డే డ్రెస్ కూడా నేను తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే చాలా బాగుందండి. మీకు ఫుల్గా కూడా ఈ వీడియోలో డ్రెస్ అయితే చూపిస్తాను చూడండి. అసలు చాలా మంచి డ్రెస్ అయితే దొరికింది. అండ్ ఆఫర్స్లో కూడా చాలా తక్కువగా ఉన్నాయి డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ. త్రిబుల్ సిక్స్కి శారీ ఉంది. అండ్ ఇంకా త్రిబుల్ ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్కి శారీస్. అండ్ ఇంకా ఇలాంటి డ్రెస్సెస్ కూడా చాలా ఆఫర్స్లో ఉన్నాయి. సో నేనైతే ఇంకా ఆ డ్రెస్సెస్ శారీస్ కూడా నేను తీసుకున్న vlog కూడా నెక్స్ట్ అయితే పెడతాను. నేను నెక్స్ట్ అయితే ఇంకా షూట్ చేస్తాను. అండ్ ఇంకా ఈ కలర్ అయితే నాకు అస్సలు లేదు, చూసిన కానీ నాకు బాగా నచ్చింది. సో నేనైతే తీసేసుకున్నాను. క్వాలిటీ బాగుంది సార్, డ్రెస్ కూడా చాలా రిచ్ లుక్ ఉంది. సో నేను ఇంకా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా బయటకైతే వెళ్తున్నాము ఈవినింగ్. ఇంకా బయట అలాగా మామూలుగా టెంపుల్కి వెళ్ళాలి. ఇంకా టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత నెక్స్ట్ డే నేను ఇంకా రెస్టారెంట్కి ఇంకా మా అబ్బాయి అయితే అడుగుతున్నాడు, సో వెళ్దామని చెప్పి ఇంకా బయటకైతే వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఈసారి అయితే కేక్ అయితే కట్ చేయలేదు, ఎందుకంటే అందరికీ ఇంట్లో పిల్లలందరికీ నాకు అందరికీ కోల్డ్ ఉంది. అండ్ ఇంకా కేక్ తీసుకోకుండా మామూలుగా ప్రతిసారి నేను కేక్ అయితే కట్ చేస్తాను, ఈసారి స్కిప్ చేశాను. ఇంకా అంత కోల్డ్ ఉన్నప్పుడు బయట కూడా జ్వరాలు అవన్నీ ఉన్నాయి కదా. అసలు ఈసారి మా ఇంట్లో కూడా చాలా హెల్త్ ఇష్యూ వచ్చేసింది మా పిల్లలకి, మా అమ్మకి, అందరికీను. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, పర్లేదు అలా. ఇంకా సో ఎందుకని చెప్పి తీసుకోలేదు. ఇంకా అలా బయటకైతే మేమైతే వెళ్తూ ఉన్నాము. యాక్చువల్గా వినాయక చవితి vlog కూడా పెడదాం అనుకుని మొత్తం షూట్ చేశాను. ఇంకా వినాయక చవితి కూడా చేసిన vlog. సో అది అవి కూడా వీడియోస్ అయితే క్లిప్స్ అన్నీ పోయాయి, ఇంకా పెట్టడానికి వీలు కుదరలేదు. అండ్ ఇంకా ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము, శ్రీకన్య. ఇక్కడైతే చాలా బాగుంటుంది. అండ్ రెస్టారెంట్ కంప్లీట్ చేసుకున్నాక ఇక్కడ గోదావరి మహాపుష్కర వనం అని చెప్పి ఇక్కడ వనం ఉందండి. సో ఎప్పటి నుంచో వెళ్దాము అనుకుంటా ఉన్నాము. టూ ఫిఫ్టీ ఏకర్స్ అక్కడ మొత్తము మనకి ఫారెస్ట్ ఏరియా అయితే ఉంటుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. సో ఈసారి వెళ్దామని వెళ్ళాము. బట్ ఇంకా లోపలైతే అలో లేదన్నారు, ఎందుకంటే లోపల కొన్ని రిపేర్స్ జరుగుతున్నాయంట. సో ఇంకా ఒక వన్ మంత్ దాకా అలో లేదన్నారు, బయట బోర్డు తగిలిచ్చున్నారు. సో ఇంకా కనుక్కొని ఇంకా మేము అలా చూసుకుంటూ ఇంకా బయటకు వచ్చేసాము. అండ్ ఈసారి నెక్స్ట్ నేను వెళ్ళినప్పుడు మొత్తం లోపల వీడియో అంతా కవర్ చేసి మీకు కూడా పెడతాను. అండ్ ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching.